Hi, I'm Dr. Suresh Kumar Panuganti, Lead Consultant, Pediatric Critical Care and Pediatrics, Yashoda Hospitals, Somajiguda, Hyderabad. పిల్లల్లో డెంగ్యూ జ్వరం ఎందుకు వస్తుంది, దాని యొక్క లక్షణాలు ఏంటి, దాని యొక్క కాంప్లికేషన్స్, దానికి treatment ఆప్షన్స్ మరియు ప్రివెన్షన్, దీని గురించి మనం తెలుసుకుందాం. డెంగ్యూ అనేది ఒక వైరల్ ఫీవర్. డెంగ్యూ వైరస్ అనేది మస్కిటో బైట్ ద్వారా స్ప్రెడ్ అవుతుంది. ఈ mosquitoes usually day time bites ద్వారా ఈ వైరస్ స్ప్రెడ్ అవుతుంది. దాని యొక్క symptoms: high grade fever, generalized body aches, headache especially behind the eyes, abdominal pain, vomiting, ఇవి సాధారణంగా ఉండేటువంటి లక్షణాలు. సెకండ్ ఫేజ్ అంటే ఫస్ట్ 5 డేస్ పాటు పిల్లల్లో ఫీవర్ ఉండటము, దాని తర్వాత ఎఫెబ్రైల్ ఫేజ్ లేదా క్యాపిలరీ లీక్ ఫేజ్ అంటాము. ఈ ఫేజ్లో కాంప్లికేషన్స్ ఎక్కువ వచ్చే అవకాశం ఉంటుంది. Most of the time fever తగ్గిన తర్వాత ఈ కాంప్లికేషన్స్ వచ్చే అవకాశం ఉంటుంది. కాంప్లికేషన్స్ ఎందుకు వస్తాయి, దాని గురించి మనం తెలుసుకుందాం. డెంగ్యూ అనగానే మనకు సాధారణంగా గుర్తొచ్చేది ప్లేట్లెట్ కౌంట్స్. కానీ పిల్లల్లో డెంగ్యూ అంటే క్యాపిలరీ లీక్ అండ్ బ్లడ్ వెజల్స్లో నుంచి వాటర్ లీక్ అవ్వటం మూలంగా రక్తం చిక్కగవ్వటము, దాని మూలంగా అది స్లోగా ప్రవహించటము, ఆ లీక్ అయినటువంటి వాటర్ కడుపు లోపల లేదా ఛాతీ లోపల చేరుకోవటం, దాని మూలంగా కడుపు పెద్దగా అవ్వటం లేదా ఆయాసం రావటం, ఇవి సాధారణంగా చూసేటువంటివి. దానికి తోడు లివర్ మీద వాపు రావటం, లివర్ ఎంజైమ్స్ అనేవి పెరగటం, ఇవి ఇంకా కొన్ని లక్షణాలు. సివియర్ కేసెస్లో ప్లేట్లెట్స్ తగ్గిపోవటం, లివర్ మీద వాపు రావటం మూలంగా బ్లీడింగ్ జరగటం, అంటే మోషన్లో బ్లడ్ వెళ్ళటం లేదా యూరిన్లో బ్లడ్ అవ్వటం లేదా స్కిన్ ప్రిక్ చేసినప్పుడు బ్లీడింగ్ జరగటం. ఇంకా సివియర్ ఫామ్స్లో heart and brain can be affected, అంటే మయోకార్డైటిస్ లేదా ఎన్కెఫలైటిస్ అంటాం. So main treatment initial fever ఫేజ్లో హోమ్ బేస్డ్ treatment, అంటే ఫీవర్కి simple paracetamol and good hydration, తగినంత వాటర్ లేదా లిక్విడ్స్ తీసుకోవటం మూలంగా రక్తం చిక్కదనం పెరగకుండా కాపాడవచ్చు. Only 10% of children will require hospitalization, అంటే 10%కి మించి హాస్పిటలైజేషన్ అవసరం ఉండదు. హాస్పిటల్లో కూడా మెయిన్ treatment వచ్చేసేసి IV fluids and supportive medications. కొన్నిసార్లు హార్ట్ ఎఫెక్ట్ అవ్వటం మూలంగా బీపీ తగ్గిపోవటం, లివర్ ఎంజైమ్స్ పెరగటం, ఇటువంటివి జరిగినప్పుడు వాటికి సపోర్ట్ treatment ఇవ్వటం, అంటే ఐనోట్రోప్స్ కావచ్చు, కొంతమందికి వెంటిలేటర్ సపోర్ట్ కూడా అవసరం పడుతుంది, కొంతమందికి కొన్ని మెడికేషన్స్ ఇవ్వాల్సిన అవసరం పడుతుంది బ్లీడింగ్ జరగకుండా కాపాడటం. డెంగ్యూ అనేది వైరల్ ఫీవర్ అవ్వటం మూలంగా యాంటీబయాటిక్స్ హ్యాస్ నో రోల్. చాలా కొద్ది మంది పిల్లల్లో మాత్రం dengue with super added bacterial infections వాళ్ళకి మాత్రమే యాంటీబయాటిక్స్ యూస్ చేస్తాం. ఇంకా కొద్ది శాతం పిల్లల్లో మాత్రం సైటోకైన్ స్టార్మ్ అనేది ఒకటి జరిగి దాని మూలంగా సివియర్ కాంప్లికేషన్స్ డెవలప్ అయ్యే అవకాశం ఉంటుంది. ప్రివెన్షన్ ఎలా కాపాడుకోవాలి? మస్కిటో బైట్ నుంచి ప్రివెంట్ చేయగలిగితే మనం డెంగ్యూ నుంచి కాపాడుకోవచ్చు. So personal protective measures and at home different measures. Personal protective measures అంటే పిల్లలకి ఫుల్ క్లోతింగ్ వేయటం, then mosquito repellent patches వాడటం, మస్కిటో రిపెల్లెంట్ బ్యాండ్స్ కావచ్చు, పడుకునేటప్పుడు నెట్స్ పెట్టటము, ఇవి సాధారణంగా తీసుకోవాల్సినటువంటి ప్రికాషన్స్. అండ్ ఇంట్లో తీసుకోవాల్సినటువంటి ప్రికాషన్స్, మస్కిటోస్ బ్రీడ్ అవ్వకుండా కాపాడటం. అంటే ఓపెన్ వాటర్ సోర్సెస్ ఏమన్నా ఉంటే, like if you are saving water or storing water in drums or buckets or tins or cans, లేదా వెల్స్ ఏదన్నా ఉంటే, స్విమ్మింగ్ పూల్ ఏదైనా ఉంటే వాటిని కవర్ చేసి పెట్టటం. అండ్ కోకోనట్ షెల్స్ ఏవైతే ఉంటాయో వాటి లోపల కూడా మస్కిటోస్ బ్రీడ్ అవుతాయి. సో వీటి నుంచి మనం ప్రొటెక్ట్ చేయగలిగితే పిల్లల్ని డెంగ్యూ బారిన పడకుండా ప్రొటెక్ట్ చేసుకోవచ్చు. And one important advice for all parents: do not use unnecessary medications and do not use unnecessary over the counter antibiotics. Lot of myths are there. అంటే పిల్లల్లో డెంగ్యూ వచ్చినప్పుడు కివీ ఫ్రూట్ పెట్టాలా, పపాయ లీఫ్ జ్యూస్ తాపించాలా, ఇటువంటివి. There are some things which have proven benefit, some things which are harmless, some things which are harmful. అంటే papaya leaf juice is a very bitter one. అది తాపించడం మూలంగా పిల్లలకి vomiting ఎక్కువ అవ్వటం, దాని మూలంగా డిహైడ్రేషన్ జరగటం, దాని మూలంగా రక్తం చిక్కదనం ఇంకా పెరగటం, ఇది ఒక complication. And some things which are harmless like fruits. Any fruit is good for a child. So fruit is considered as a nutritious కాబట్టి as a fruit it is helpful. So do not believe unnecessary myths. Protect your child from dengue. Thank you.
Like, comment, and subscribe for more health updates.